హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీక్ కాకుండా బిఫోర్ లాస్ట్ వీక్ మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి లక్ష పదకొండు వేల వరకు కూడా వెళ్ళిపోవడం అనేది మనం చూసాం కదా. సో లాస్ట్ వీక్ పర్వాలేదు, తొంభై ఆరు వేలు, తొంభై ఎనిమిది వేలు ఇలా తగ్గుతూ వచ్చాయి. అంటే ఈ ట్రంప్ ఉన్నారు కదా, ఆయన ఈ దిగుమతి సుంకాలు పెంచేయడం వల్ల మనకి లక్ష పదకొండు వేల వరకు కూడా దాటేసింది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గిస్తూ ఉంటారు. సో దానివల్ల మనకి బంగారం వెండి ధరలు చాలా వరకు తగ్గొచ్చని చెప్తా ఉన్నారు. సో మనం అయితే వెయిట్ చేసి చూడాలి. ప్రస్తుతానికైతే ఈరోజు ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెసెంట్ మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. మనం గత రెండు మూడు రోజుల నుంచి చూసినట్టయితే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి కదా. ఈ రోజు కూడా ఇంకా ప్రెసెంట్ అయితే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.